Hi friends, welcome back to our YouTube channel. DSC అనేది మరొక 3 నెలలు ఆలస్యం కాబోతుందా? DSC ఫలితాలు రాబోతున్నటువంటి వేళ ప్రాథమిక కీ కూడా మరి 2 రోజుల్లో, అంటే మనకు 13వ తారీఖు రాబోతుంది ప్రాథమిక కీ. ఫలితాలు కూడా సెప్టెంబర్ మంత్ ఎండింగ్ వరకు ఖచ్చితంగా ఇస్తామని నిన్న మొన్న విద్యాశాఖ చెప్పింది. మరి ఇలాంటి సమయంలో విద్యా వాలంటీర్లకు నియామకాలు జరుగుతున్నాయి. సో వాటికి సంబంధించినటువంటి ఖాళీలపైన మనకు ఒక వార్త అయితే మరి తెర మీదికి రావడం జరిగింది. మరి ఒక జిల్లాకు సంబంధించి అయితే ఖాళీలు ఎన్నున్నాయి ఏంటి అనేది అయితే ఇచ్చారు. మరి అన్ని జిల్లాలో మరి సంబంధించి ఖాళీలు కూడా రాబోతున్నాయా ఏంటి అనేటటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. మిత్రులు దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, మనకి ఇక్కడ నారాయణపేట జిల్లాకు సంబంధించి ఈరోజే మనకు ఒక ఆర్డర్ కాపీ అనేది రావడం జరిగింది. సో మనకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఏమని ఇచ్చారంటే, దీంట్లో సబ్జెక్ట్ ఒక్కసారి మనం చూసినట్లయితే ఎంగేజింగ్ ఆఫ్ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ కావాలి. సో డ్యూరింగ్ ఇయర్ ఏదైతే ఉందో, సో వీరినే వివి అంటాం. సో నేమ్ అనేది చేంజ్ చేశారనమాట, అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ అని చెప్పేసి నేమ్ పెట్టారనమాట. సో మనకు 2024-25 మరి అకాడమిక్ ఇయర్కి సంబంధించి సో రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ యొక్క ఖాళీలను ఏవైతే 284 మరి ఖాళీలు ఉన్నాయో వాటిని మరి ఫిలప్ చేయడానికి, సో ఈ యొక్క వీళ్ళని తీసుకోవడానికి ఒక పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మరి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు మరి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినటువంటి లెటర్ ఏదైతే ఉందో, ఆర్డర్ కాపీ ఉందో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో ఇందులో ప్రధానంగా ఏమి ఇచ్చారంటే కనుక 284 ఖాళీలు ఉన్నాయి ఈ యొక్క జిల్లాలో. మరి ఇందులో కూడా మనకు చూడొచ్చు ఎస్జిటిస్ కానీ స్కూల్ అసిస్టెంట్స్ కానీ టోటల్ వేకెన్సీస్ మొత్తం ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మండలం వైజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మండలం ప్రతి మండలానికి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఇచ్చారు చూడండి. సో మనకు ఎస్జిటిస్ మొత్తం 180, స్కూల్ అసిస్టెంట్స్ మొత్తం 53, అలాగే టోటల్ వేకెన్సీస్ మొత్తం 233 వేకెన్సీస్ కలవన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో వీటిని మరి ఈ యొక్క పోస్టులకు మరి ఎంత వేతనం ఇస్తారు, ఈ యొక్క మరి విద్యా వాలంటీర్లకు ఎంత వేతనం ఇవ్వబోతున్నారు, అలాగే చూసినట్లయితే క్వాలిఫికేషన్ ఏముండాలా అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రైమరీ వాళ్ళకైతేనేమో ఎస్జిటిసికి అయితేనేమో ఇంటర్, డిఎడ్, టెట్ క్వాలిఫై అయి ఉండాలి. ఆ యొక్క మండలంలో వీళ్ళు లేకపోతే గనక ఇంటర్ ప్లస్ డిఎడ్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు. వాళ్ళు కూడా లేకపోతే గనక గ్రాడ్యుయేషన్ బిఎడ్ లేకపోతే గ్రాడ్యుయేషన్ ఇంటర్, ఈ విధంగా వాళ్ళు అప్లై చేసిన వాళ్ళలో ఖచ్చితంగా ఉంటారు. లేనటువంటి మండలంలో ఈ విధంగా తీసుకుంటారనమాట. అలాగే చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్స్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ ప్లస్ బీఈడి ఉండాలి. సో అలాగే చూసినట్లయితే ఆర్ అని ఇచ్చారు. సో ఇక్కడ గ్రాడ్యుయేషన్ అండ్ మరి పండిట్ ట్రైనీస్కి అయితేనేమో మరి MA Telugu, MA Hindi, MA Urdu అలాంటి ఉన్నటువంటి వాళ్ళు, గ్రాడ్యుయేషన్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటారనమాట. ఓకేనా? సో వీళ్లకు గౌరవ వేతనంగా 15,600 రూపాయలు నెలకు ఇవ్వబోతున్నారు. 15,600 రూపాయలు మరి నెల వేతనం అయితే ఉంటుందన్నమాట. సో వీళ్ళని అంటే ఇప్పుడు నారాయణపేట జిల్లాకు సంబంధించి మనకు లిస్ట్ బయటికి రావడం జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ కానీ అంటే స్కూల్ కాంప్లెక్సెస్లో అంటే ఎక్కడెక్కడైతే ఏ జిల్లాలో అయితే ఎక్కడ అవసరం ఉంటుందో వాళ్ళని అక్కడ తీసుకునే మరి ప్రయత్నం అయితే చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు స్కూల్ నేమ్ ఏంటి, సో మనకు అది మండలం ఏ మండలం కిందకు వస్తుంది, సో ఆ యొక్క మరి స్కూల్ లోకల్ బాడీనా ఏంటి అనేది, సో అక్కడ ఏ తెలుగు మీడియం ఉందా, ఏ మీడియం ఉన్నది, అలాగే అది హై స్కూలా లేకపోతే ప్రైమరీ స్కూలా, అప్పర్ ప్రైమరీ స్కూలా, అలాగే చూసినట్లయితే అక్కడ ఎస్జిటి పోస్టులు ఉన్నాయా లేకపోతే ఇంకా ఏదన్నా సబ్జెక్టుకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్టుకు సంబంధించి ఏమైనా ఉన్నాయా, ఎన్ని ఉన్నాయి ఏంటి అనే డీటెయిల్స్ కూడా పీడిఎఫ్ అయితే క్లియర్గా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను ఇవ్వడం జరిగింది. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని మరి నారాయణపేట జిల్లా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీన్ని బట్టి ఇప్పుడు మరి ఈ యొక్క విద్యా వాలంటీర్లను తెర మీదకి తీసుకొచ్చారు కాబట్టి సో మనకు సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవం రోజున మనము మనకు నియామక పత్రాలు మరి ఇస్తాము అని చెప్పేసి చెప్పారు డిఎస్సికి సంబంధించి. సో ఆ తర్వాత అంత కుదరదండి, సో ఆ లోపు అయితే అంత మేము చెయ్యకపోతుండొచ్చు, ఆలస్యం అవుతుండొచ్చు, దసరా వరకు అయితే కొత్త టీచర్లు రావచ్చు అన్నట్టుగా మరి పత్రికల్లో మరొక ప్రకటన వచ్చింది. సో మరి ఇలాంటి టైంలో మరి ఇప్పుడు మళ్ళీ వివిలో విద్యా వాలంటీర్లది కూడా మరి ఈ యొక్క జిల్లాకు సంబంధించి అయితే మనకు బయటకు వచ్చింది. మరి మిగతా జిల్లాలది కూడా ఏమన్నా వేకెన్సీస్ లిస్ట్ అనేది మరి ప్రభుత్వానికి మరి విద్యాశాఖ పంపిందా లేదా అనేది మనకి ఇంకా తెలియదు. 2-3 రోజుల్లో తెలిసే అవకాశం అయితే ఉన్నది. సో మిత్రులారా, మేబీ డిఎస్సి అంటే కీ వస్తుందండి, కీ వస్తుంది, అభ్యంతరాలు మనం పెడతాము, 13వ తారీఖు కీ వస్తుంది, ఫైనల్ కీ వస్తుంది, అలాగే 1:3 కూడా వస్తుంది. మేబీ మరి ఇదంతా ప్రాసెస్ జరగడానికి కూడా 3 నుంచి 4 నెలలు టైం పడుతుంది. మరి ఆలోపు ఎక్కువ అధిక ఖాళీలు ఎక్కడ ఉన్నాయో అక్కడ వీవీలను మరి నియమించుకునేటటువంటి అధికారం ప్రభుత్వం ఆల్రెడీ మరి విద్యాశాఖకు ఇచ్చింది. ఆ యొక్క ప్రతిపాదనలు అయితే వెళ్ళిపోయినాయి అన్నమాట. సో మరి అలాంటప్పుడు మరి ఈ యొక్క వీవీలను ఓన్లీ 3-4 నెలల కోసమే తీసుకుంటున్నారనమాట. సో అలాంటి టైంలో మరి ఇది కొంత లేట్ అయ్యేటటువంటి అవకాశం ఉందా అనేటటువంటి డౌట్ కూడా వస్తుంది. ఏదేమైనా సరే ఇంకా గవర్నమెంట్ నుంచి ఎలాంటి అఫీషియల్గా అంటే అధికారిక ప్రకటన అయితే ఏమీ లేదు. ఇదొక ఆర్డర్ కాపీ మాత్రమే, ఇదొక ప్రతిపాదన గవర్నమెంట్కు పంపింది. గవర్నమెంట్ దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాల్సి ఉందన్నమాట. మరి ఎప్పటికప్పుడు మరి విద్యా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.